మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారండి ఇక ఎటకేలకు రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ఇక రేపటి నుంచి రేపు సాయంత్రం నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలు అయితే తెలుసుకుందాం చాలామంది ఏంటంటే వీడియోనైతే లాస్ట్ వరకు చూడటం లేదు మనకు సగం సగం మాత్రమే చూస్తున్నారు తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోనైతే లైక్ చేయాలి మీరు లైక్ చేస్తేనే మరింతమందికి సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా లింక్ పైన నొక్కి వీడియో అనేది చూసి తెలుసుకుంటారనమాట తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయండి అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది తప్పనిసరిగా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకుంటూ ఉండండి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా అనే పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి ఖాతాల్లోకి గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు పథకం ద్వారా సంవత్సరానికి పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు ఎకరానికి ఇప్పుడు అలా కాకుండా మరొక ఐదు వేల రూపాయలు అనేది పెంచి పదిహేను వేల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు హామీ ఇచ్చారు ఇక హామీని ఎట్టకేలకు అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు ఇప్పటికే రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట అంటే వానాకాలం సీజన్ మొదలైపోయింది ఇక ఇక ముగిసిపోయే సమయానికి అయితే వచ్చిందనమాట అంటే క్లోజ్ అయిపోయే టైంకి వచ్చింది ఈ వానాకాలం సీజను ఈ సీజన్లో డబ్బులు ఇస్తే పెట్టుబడి వేసుకోవడానికి రైతులకు ఏదో కొద్ది గొప్ప వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి మనకు పంటలు వేసుకోవడానికి ఉపయోగంగా ఉంటుందని రైతులైతే అడగడం జరిగింది కానీ ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఏంటంటే మనకి పైసలు అనేది ఇంకా జమ చేయలేదనమాట ఇక దీనికంటే ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు పంట నష్టపరిహారం కిందంటే ఇటీవల మనకు భారీగా వర్షాలు వరదలు రావడం జరిగింది ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా వరంగల్ జిల్లాల ప్రజలైతే పూర్తిగా సర్వస్వం కూడా నష్టపోవడం జరిగింది ఇక నష్టపోయినటువంటి రైతులందరి పంటలు కానీ పశువులు మేకలు గొర్రెలు ఇలా వీటన్నిటిని కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వివరాలన్నీ కూడా నమోదు చేయడం జరిగిందనమాట ఇక వివరాలన్నీ కూడా నమోదు చేసి వారికి నష్టపరిహారాన్ని అందించాలనే నిర్ణయం తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఏంటంటే ఒక్కొక్క రైతుకు కూడా గతంలో ఏ విధంగా అయితే యొక్క నష్టపరిహారాన్ని ఇచ్చాము అదే విధంగా కూడా ఇక్కడ మరొకసారి రైతులకు నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట కాబట్టి రాష్ట్ర ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క అయితే ఇచ్చారు కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి ఇక రాష్ట్రవ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మీరు ఎంత పంట నష్టపోయింటే అంటే ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటే అన్ని ఎకరాలకు కూడా మీకు ఎకరానికి పదివేల రూపాయల అయితే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి పంట నష్టపరిహారం అయితే ముందుగా ఈ యొక్క రైతు భరోసా కంటే ముందే ఈ నష్టపరిహారాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు ఇక నష్టపరిహారం అందిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ను కూడా తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది అంటే మనకు చాలామంది ఇంకా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోలేదు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు కానీ చాలామంది అయితే ఇక్కడ ఇంకా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ యొక్క పథకానికి ఇంకా దరఖాస్తు చేసుకోలేదు ఇక అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల డబ్బులను అందించడానికి ఏపీ సీఎం మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారండి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోండి ఇక్కడ మరొక అప్డేట్ కూడా తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక రైతు భరోసా పథకం ద్వారా కౌలు రైతులకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పారనమాట ఇక మామూలు భూ యజమానులకు వస్తుంది రైతు భరోసా అలాగే కౌలుకు చేస్తున్న వారికి కూడా ఈ యొక్క రైతు భరోసాను అందిస్తామని కూడా ఆమె ఇచ్చారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి గట్టిగానే అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట ఇప్పటికే యొక్క మనకు పంటల నష్టపరిహారాన్ని అంచనా వేసి రైతులకు డబ్బులైతే ఇవ్వాల్సింది కానీ మనకింకా డబ్బుల నిధుల కొరత వల్ల ఏంటంటే డబ్బులు అయితే విడుదల కాలేదన్నమాట ఇక అన్నీ కూడా క్లియర్ అయ్యాయి రైతులందరికీ కూడా ముందుగా పంట నష్టపరిహారం కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి అయితే వస్తాయి తర్వాత మనకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామన్నారో ఆ రైతు భరోసా పథకానికి సంబంధించి మనకు అయితే రావాల్సిందనమాట ఇక ఈ యొక్క నిధులు కూడా సమకూర్చే పనిలో ఉంది వచ్చే నెల రెండవ తారీఖు పైన అయితే ఈ యొక్క అన్నదా మనకు రైతు భరోసా మనకు వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి పదిహేను వేలు అయితే వస్తాయండి ఇక ఈ వానాకాలం సీజన్లో ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆమె ఇచ్చారు ఇక కేవలం పది ఎకరాల రైతులకు మాత్రమే అది కూడా పంటలు సాగు చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులైతే ఇస్తామని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట ఇక మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడుతూ ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చారు అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది ఇక రైతు రుణమాఫీని విడుదల చేసినా కూడా ఏంటంటే చాలామందికి మనకు రైతు రుణమాఫీ డబ్బులు కూడా జమ కాకపోవడంతో మళ్ళీ మనకు రైతులకి రుణమాఫీ డబ్బులను విడుదల చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది ఇక రైతు రుణమాఫీ పెండింగ్ పైసలు ఎవరికైనా జమ కాకుండా ఉంటే కూడా మీకు పెండింగ్ పైసలు అయితే జమ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు యొక్క అప్డేట్ని అయితే చేసుకుని రెడీగా పెట్టుకోండి మీకు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు వస్తాయి అలాగే పంట నష్టపరిహారం డబ్బులు వస్తుంది అలాగే మనకు పిఎం కిసాన్ డబ్బులు ఇలా అన్ని రకాల పథకాల డబ్బులు కూడా రావడం జరుగుతుందనమాట ఈ పథకాల డబ్బులన్నీ జమ కావాలంటే మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి ఇక ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు ఇక ఎటువంటి సిఫార్సులకు తావు ఉండదని అర్హత ఉంటేనే ప్రతి పథకానికి సంబంధించి డబ్బులు మీకు అందిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పారు ఇదే అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి